ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ ఎల్లరకు శుభములు. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. 89వ కీర్తనలు 21వ వచనం. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతని బలపరచును. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మీ ఎల్లరకును దయచేయునుగాక. ఆమేన్. ఈరోజు దేవుడు నీ చేయి పట్టుకుని కాపాడే దేవుడు. మర్చిపోవద్దు, ఈ లోకములో మరి చేయి పట్టుకుని ఎవరు కూడా నడిపించలేరు, కానీ కేవలము దేవుడు మాత్రమే నీ చేయి పట్టుకుని నడిపించేవాడుగా ఉన్నాడు. దేవుని వాక్యంలో యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే, నీ దేవుడునైన యెహోవాకు నేను భయపడకము, నేను నీకు సహాయము చేసిన చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుడు నీ కుడి చేతిని పట్టుకుని నడిపించేవాడుగా ఉన్నాడు గనుక నీ జీవితంలో ఎటువంటి అపాయం కూడా రాదు. 121 కీర్తన 7వ వచనంలో కూడా ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. కనుక వాక్యాన్ని వింటున్న వారలారా, దేవుని కృపలో మనందరము కూడా ఉన్నాము గనుక ఈ 2025వ సంవత్సరంలో కూడా దేవుడిని చేపట్టుకుని కాపాడుతూనే వస్తున్నాడు, నడిపిస్తూనే ఉంటున్నాడు. ఇక రెండవది అంటే దేవుని బాహుబలము మన అసాధ్యం అనుకుంటున్న కార్యాలు కూడా దేవుడు సాధ్యం చేయగలుగుతుంటాడు. వాక్యాన్ని వింటున్న వారలారా, మరి పరిశుద్ధ గ్రంథములోనే మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు చెయ్య ఎలాంటిదంట, బలపరిచేది. కనుక నన్ను బలపరచువాని ద్వారా నేను బలపరచబడతానని వాక్యలు మనం చూడగలుగుతుంటాం. దేవుడు ఎలాంటివాడు అనంటే 138వ కీర్తనలో 3వ వచనంలో మనం చూస్తే, నేను మొరపెట్టు దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. చూడండి, దేవుడు బలహీనమైపోతున్న సమయంలో నిన్ను ధైర్యపరిచేవాడు. ఈ వాక్యాన్ని వింటున్న వారలారా, పరిశుద్ధ గ్రంథములో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు నిన్ను బలపరిచేవాడుగా ఉన్నాడు. తన బాహుబలము చేతనే నిన్ను బలపరిచేవాడు. ఇంకా మూడవది ఏంటంటే దేవుని సహాయం మన జీవితాన్ని కూడా ముందుకు నడిపిస్తుంటుంది.
ఎందుకంటే 46వ కీర్తనలో మనం జ్ఞాపకం చేసుకుంటే 46వ కీర్తనలో మొదటి వచనంలో దేవుడు మనకు ఆశ్రయము దుర్గమైనాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. కనుక దేవుడు మనకు సహాయకుడు. ఈ లోకంలో సహాయం చేసేవారు ఎవరు ఉండరు, కానీ దేవుడు అంటున్నాడు నాకు సహాయం చేస్తాడు. దేవుడే మనకు సహాయకుడు ఉన్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న వారులారా, దేవుని హస్తము మనల్ని ఎలా నడిపిస్తుందంటే మొదట దేవుని చెయ్యి కాపాడే చెయ్యి. రెండవదిగా దేవుని బాహుబలము చేత ఆయన అసాధ్యం అనుకుంటావా, దేవుడు సాధ్యపరుస్తాడు. దేవుని సహాయం నీ జీవితాన్ని కూడా ముందుకు నడిపించేది కనుక ఈ వాక్యము, ఈ వాగ్దానం ప్రభు మీ పట్ల నెరవేర్పించి మీ జీవితాల్లో నిత్యము మీ చేపట్టుకు నడిపించుకునే దీవెన ప్రభు మేలకు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమున కొందనాలు నాయన, స్తోత్రాలు చెల్లించున్నాను. దేవా, ఈ సమయంలో నాయన నీ కృపను బట్టి ప్రార్థిస్తున్నాం. దేవా, నీ వాగ్దానాన్ని బట్టి నాయన ఎడతెగక చేపట్టుకుని నడిపిస్తానన్నావు. దేవా, నిజమే, ఎవరుంటారు ప్రభా ఎడతెగక చేపట్టుకునేవారు? నీవు మాత్రమే చేపట్టుకుని నడిపిస్తావు. దేవా, నీవే ధైర్యపరుస్తుంటావు, నడిపిస్తావు కనుక వందనాలు. ఈ దినమంతా అనేకులు చేపట్టుకుని నిన్ను వెంబడించిన వారి జీవితాల్లో వారు చేపట్టుకుని నడిపించి మీ దీవెన వారికి దయచేయండి. ఈ దినము అన్ని పనులపైన కృప ఉంచండి. ప్రయాణంలో, ముఖ్యంగా ప్రయాణంలో తోడుగా నడిపించండి. దేవా, జీవనోపాధి కొరకు చేస్తున్న పనులను విద్యార్థులు దీవించమని ప్రార్థిస్తూ మా కొరకు త్వరగా వచ్చుచున్న యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
చేయి విడువకు, నా చేయి విడువకు, నా చింత చేరి ఓదార్చే క్షణం మరువకు. చేయి విడువకు, నా చేయి విడువకు, నా చింత చేరి ఓదార్చే క్షణం మరువకు. నా ఆశ నీవే, నా ధ్యాస నీవే, ఆధారం నీవే, ఆరాధన నీకే. నా ఆశ నీవే, నా ధ్యాస నీవే, ఆధారం నీవే, ఆరాధన నీకే. చేయి విడువకు, నా చేయి విడువకు, నా చింత చేరి ఓదా.